జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమంపై జిల్లా వైద్య ఆరోగ్య అధికారిణి డాక్టర్ మీనాక్షి గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫిబ్రవరి 9న డీవార్మింగ్ రోజున జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల, జూనియర్ కళాశాలలోని విద్యార్థులకు డీవార్మింగ్ మాత్రలు తప్పనిసరిగా నమిలి తినిపించాలని అన్నారు. ఇక అంగన్వాడీ కేంద్రాల్లో 1 నుండి 2 ఏళ్ల వరకు సగం మాత్రం, 3 నుండి 19 ఏళ్ల వరకు గల విద్యార్థులతో ఒక మాత్ర వేయించాలని అన్నారు. ఇక పాఠశాలకు వెళ్లని పిల్లలకు అంగన్వాడీ కార్యకర్తల ద్వారా మాత్రలు వేయించాలని అన్నారు. ఇక ప్రతి పాఠశాలలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నిర్దేశించినటువంటి ప్రణాళిక ప్రకారం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక మధ్యాహ్నం భోజనం తర్వాత ప్రతి విద్యార్థి ఒక మాత్రను వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తల సమన్వయంతో నమిలి తినిపించాలని పేర్కొన్నారు. ఇక ప్రతి విద్యార్థికి చేతులు పరిశుభ్రత పట్ల అవగాహన కల్పించాలని అన్నారు. ఇక మొత్తం 4,54,835 మందికి మాత్రలు పంపిణీ చేయబడ్డాయని అన్నారు.
నేషనల్ డీవార్మింగ్ డే మనము ఈ సంవత్సరం ప్రతి సంవత్సరము రెండుసార్లు జరుపుకుంటాము. సో ఈ రోజు ఈ నెల 9వ తారీఖున మనం నేషనల్ డీవార్మింగ్ డే చేసుకుంటున్నాం. దీనికి గాను మన జిల్లా మెడికల్ హెల్త్ విభాగం రెడీ అయ్యిందండి. దీనికి మనకి 3317 స్కూల్స్, కాలేజీలు అన్నీ ఉన్నాయి, ప్రైవేటు అండ్ గవర్నమెంట్ కలిపి. సో దీనికి గాను మనకి 4,54,835 మంది పిల్లలు ఉన్నారు, 1 to 19 years పిల్లలు. వీటితో పాటు 4,400 మంది ప్రెగ్నెంట్ ఉమెన్ ట్యాబ్లెట్లు వేసుకోవడానికి ఉన్నారు. సో టోటల్ మనకి ఈ ఉన్న 4,58,000 మందికి మన దగ్గర ఆల్రెడీ 5 లక్షల దాకా ట్యాబ్లెట్స్ ఉన్నాయండి. సో యుద్ధ ప్రాతిపదికన మేము ఆ రోజు ఆల్మోస్ట్ 100% కవర్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అన్ని విధాల డ్రగ్ కూడా ఎంపీడీఓలకి వెళ్ళింది. ఎంపీడీఓల దగ్గర నుంచి స్కూల్స్కి, కాలేజీలకి కూడా వెళ్ళింది. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంగన్వాడీలకి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా మనకి రేపు మనం ఈ ట్యాబ్లెట్ వేయడం జరుగుతుంది. 1 to 2 years వాళ్ళకి హాఫ్ ట్యాబ్లెట్, 2 నుంచి 19 ఇయర్స్ వాళ్ళందరికీ కూడా 1 ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి సహకరించాలని కోరుకుంటున్నామండి. Thank you.